vinayakachavithi రోజున వినాయకుడికి పాలవెల్లి ఎలా కట్టాలి అనే విషయాన్ని తెలుపుతూ, అలాగే వినాయకుడికి ఎంతో ఇష్టమైన గరికతో తోరణాన్ని, అలాగే గరికతో మండపాన్ని ఏ విధంగా తయారు చేయవచ్చు అనే విషయాన్ని కూడా తెలుసుకుందాం. మరి మన హిందూ సాంప్రదాయంలో అనేక రకాల పూజలు చేస్తూ ఉంటాం. అందులో విభిన్నంగా వినాయక చవితికి మాత్రం పాలవెల్లిని కడుతూ ఉంటాం. కాబట్టి లక్ష్మీ కళతో కలకలలాడుతున్నటువంటి ఈ పాలవెల్లిని చాలా సులభంగా తక్కువ సమయంలోనే కట్టవచ్చండి. ఎలా కట్టవచ్చు అనే విషయాన్ని మనం ఇప్పుడు తెలుసుకుందాము. అలాగే vinayakachavithi పండుగలో పాలవెల్లిని ఎందుకు కడతారు, అసలు పాలవెల్లి ఎలా కట్టాలి, ఒకసారి కట్టినటువంటి పాలవెల్లి మళ్ళీ పూజకు ఉపయోగించవచ్చా లేదా, పూజ పూర్తయిన తర్వాత పాలవెల్లిని ఏం చేయాలి, ఒకవేళ పండ్లకు తొడుములు గనక లేనట్లయితే ఎలా కట్టాలి, అందంగా ఎలా అలంకరించాలి అనే విషయాన్ని కూడా మీకు ఈరోజు వీడియోలో షేర్ చేస్తానండి. పూజా వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అందరికీ నమస్కారం అండి. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నాను. మీరు ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మేము కొన్ని సంవత్సరాలుగా ఈ పాలవెల్లిని అయితే పూజలో ఉపయోగించి మళ్ళీ పూజకు అయితే దాచుకుంటూ ఉంటామండి. చాలా సెంటిమెంట్ అనమాట. ఎంత సెంటిమెంట్తో కూడుకున్నటువంటి ఈ పాలవెల్లిని ఒకసారి కొనుక్కున్న తర్వాత పూజలో మళ్ళీ ఉపయోగించవచ్చా అంటే ఉపయోగించవచ్చండి. కాబట్టి ముందుగానే శుభ్రం చేసుకొని పక్కన పెట్టుకోవాలి. మళ్ళీ వచ్చే ఏడాదికి ఈ పాలవెల్లిని తీస్తాం కదా, అందుకని జాగ్రత్తగా భద్రపరచుకోవాలి. ముందుగా నేను నీటితో కడిగి ఆ తర్వాత క్లాత్ అయితే తీసుకున్నానండి. పసుపులో ముంచి ఇక్కడ పసుపు అయితే రాస్తున్నాను కదా. ఎందుకు ఇలా చేస్తున్నానంటే మొత్తం మేకలైతే ఉంటాయండి పాలవెల్లికి, కాబట్టి కొంచెం జాగ్రత్తగా రాయాలి. అదే క్లాత్తో కానీ లేదా కాటన్తో కానీ ఈ విధంగా పసుపు ముంచి రాసినట్లయితే చేతికి అవి గుచ్చుకోకుండా ఉంటాయి. గణపతి పూజ అంటేనే ప్రకృతి ఆరాధన. vinayakachavithi పండుగలో ఎక్కువగా మనం పండ్లు, అలాగే గరిక, మామిడాకులు, పత్రి అంటూ ఎన్నో రకాలైన ప్రకృతికి సంబంధించిన ఆకులు ఇవన్నీ కూడా ఉపయోగిస్తూ ఉంటాం కదండి. అందుకని గణపతి పూజ అంటేనే ప్రకృతి ఆరాధన. గణాలకు అధిపతి, తొలి పూజ అందుకునే దేవతామూర్తి కూడా. గణపతిని పూజించినట్లయితే ముక్కోటి దేవతను పూజించినట్లే. అదేంటండి అని అంటారా? మనం ఏ పూజ చేసినా సరే ముందుగా ఆదిదేవుడైన వినాయకుడికి పూజ చేస్తాం కదా, అందుకని అలా అన్నారు. పాలవెల్లికి నిండుగా పసుపు రాసిన తర్వాత కుంకుమ బొట్లతో ఇంకా వరిపిండి బొట్లతో అలంకరణ చేసుకోవాలి. ఇలా ముందు రోజే సిద్ధం చేసుకోవచ్చు అంటే సిద్ధం చేసుకోవచ్చండి. ఇలా ముందు రోజే సిద్ధం చేసుకోవటం వల్ల మనకి vinayakachavithi పండుగ రోజున టైం కూడా సేవ్ అవుతుంది. పాలవెల్లి అనేది చెక్కలోనే కాకుండా ఇప్పుడు వెండిలోను, అలాగే జర్మన్ సిల్వర్లోను, బ్రాస్లోను అవైలబుల్గా ఉంటున్నాయి. కాబట్టి మీ శక్తి కొలది ఏ పాలవెల్లి అయినా సరే పూజలో పెట్టి కట్టవచ్చండి. ఎంత అందంగా పాలవెల్లిని మనం కడతామో అంతే అందంగా పండ్లను కూడా ముందుగానే శుభ్రం చేసి పాలవెల్లికి వేలాడదీస్తాం కదా. మరి ఆ పండ్లను ముందుగానే శుభ్రం చేసి కడిగి పక్కన పెట్టుకోవాలి. ఇంకా మామిడి ఆకులు, పువ్వులు, వినాయకుడికి ఎర్రటి పువ్వులు అంటే చాలా ఇష్టం అండి. అందులోని ఎర్రటి మందారాలంటే చాలా ఇష్టము. ఈ పండ్లను వేలాడతీయటం కోసం ఒక తెల్లటి దారబంతి అయితే కావాలండి. ఇందుకోసం ఎన్ని పోగులను వేయాలని అయితే ఏమీ లేదు.
2 దారాలు తీసుకొని దానికి నిండుగా పసుపు రాసి ముందుగా యాపిల్ అయితే కడుతున్నానండి. దీనికి తొడుముంది కాబట్టి తొడుము ఉన్నటువంటి యాపిల్ పక్కన పెట్టేస్తున్నాను. తొడుము లేని ఈ బత్తాకాయ చూడండి ఎలా కట్టాలో చూద్దాము. మీ దగ్గర టూత్ పిక్స్ ఉన్నట్లయితే ఈ టూత్ పిక్ని చివరి భాగాన్ని తీసుకొని ఇందులో తొడుము అయితే ఉంది చూసారా, అది తీసేసి దానికి తగ్గట్టుగా లోనికి గట్టిగా దూర్చేయండి. చాలా అంటే చాలా స్ట్రాంగ్గా ఉంటుందండి, అస్సలు ఊడదు. పండ్లకి ఇలా తొడుము లేదని బాధపడకుండా మనమే తొడుముని తయారు చేసుకుని దానికి ముందుగా పసుపు దారం కట్టి ఆ తర్వాత చివరి భాగంలో సూదిని ఇలా గుచ్చుకుని పువ్వులతో అలంకరణ చేస్తున్నానండి. పువ్వు ఇంకా పండు కలిపి ఈ విధంగా వినాయకునికి పాలవెల్లి కట్టేటప్పుడు చాలా అందంగా కనిపిస్తుంది. ఇంకా ఇవే కాకుండా మనం మామిడాకులు, తమలపాకులు ఏ ఆకులున్నా సరే ఈ విధంగా కట్టవచ్చు పండుకి. చాలా అంటే చాలా అందంగా కనిపిస్తాయి. మా చిన్నతనంలో మా అమ్మ ఈ పనులన్నీ మాకే అప్పచెప్పేదండి. ఎందుకు అంటే అమ్మ ఒక్కతే పనులు అవి చేసుకోవాలి కదా, వంట కార్యక్రమం అది మాకు అప్పచెప్పేది కాదండి. ఎందుకంటే చిన్నవాళ్ళం కాబట్టి మాకు తెలియదు కాబట్టి అమ్మే కుడుములు, అప్పాలు, పాల తాలికలు, పరమన్నం ఇవన్నీ కూడా వండుతూ ఉండేది. ఇక పాలవెల్లి కట్టడము, ఈ విధంగా పండ్లని శుభ్రం చేయటము, పాలవెల్లిని శుభ్రం చేసి పసుపు కుంకుమతో అలంకరణ చేయటం ఇవన్నీ కూడా మేమే చేసేవాళ్ళం. కాబట్టి ఆ రకంగాను ఏ విధంగా అందంగా అలంకరణ చేయవచ్చు అనే విషయం మీద నేను మా అక్క చర్చించుకుని మరీ ఈ విధంగా అలంకరణ చేసేవాళ్ళమండి. ఇప్పుడు ఆ విషయాలన్నీ గుర్తుకు వచ్చి చాలా సంతోషం అనిపించినప్పటికీ కూడా ఎప్పటికీ కూడా అక్క నేను కలిసి ఈ విధంగా పండగనైతే పంచుకుంటూ పూజ అయితే చేయలేం కదా. ఎవరి జీవితాలు వాళ్ళవి, వారి కుటుంబాన్ని అనుసరించి పూజలైతే అక్కడే చేసుకుంటాం కదా. ఇక అలాగే మీరు కూడా అన్నా చెల్లెలు, అక్క తమ్ముళ్ళు, సిస్టర్స్ అందరూ కూడా మీరు కూడా ఇలానే చేసుంటారు కదా. మీ అనుభవాలను కూడా కింద కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. మీ అందరికి కూడా ఈ వీడియో షేర్ చేయడం అనేది నాకు చాలా అంటే చాలా సంతోషంగా ఉంది. ఆ సంతోషాన్ని నేను చెప్పలేను. ఎందుకంటే మనకి ఎప్పుడు కూడా గోల్డెన్ డేస్ అనేవి పాఠశాలవి అంటారు. అంటే స్కూల్ డేస్ని మనం గోల్డెన్ డేస్ అంటాం. కానీ మనం ఇలా సిస్టర్స్తో కానీ బ్రదర్స్తో కానీ పంచుకునే సమయాన్ని కూడా గోల్డెన్ డేస్ అనే చెప్పాలి. ఎవరు ఎంత బాగా అందంగా అలంకరణ చేశారనే విషయాన్ని అమ్మ వచ్చి మాకు మార్కులు వేస్తుందనమాట. అమ్మ వచ్చిన తర్వాత, అమ్మ ఇది నేను కట్టానమ్మా, అమ్మ ఇది నేను కట్టానమ్మా అని అంటే, చాలా బాగుంది చిన్నోడా, చాలా బాగుంది పెద్దోడా అని చెప్పి మా అమ్మ అయితే 10కి 8 మార్కులు, 9 మార్కులు వేస్తూ ఉండేది. చాలా సంతోషం అనిపించేదండి. మీకు ఇవన్నీ చెప్తుంటే అవన్నీ నాకు గుర్తొస్తున్నాయి. ఇంకా మొక్కజొన్న పొత్తులండి. ఈ మొక్కజొన్న పొత్తులకి ఒక్కొక్క సంవత్సరం ఒక్కొక్క రకంగా అయితే మేము అలంకరణ చేసేవాళ్ళం. ఇప్పుడైతే స్వస్తిక్ వేస్తున్నాను, కానీ అప్పట్లో స్వస్తిక్ అని ఓం అని తెలిసేది కాదు. మేమేం చేసేవాళ్ళం అంటే ఎర్రటి బొట్లని ఇలాగ కుంకుమలో తడిపి మొత్తం అంతా కూడా బొట్లు పెట్టేసేవాళ్ళం అనమాట. ఇక ఇప్పుడైతే ఓం అని స్వస్తిక్ అని ఇవన్నీ వేస్తే మంచిదని తెలుసుకుని మరీ వేస్తున్నాము. మొక్కజొన్న కండలనైతే వెనక మాలకి తిప్పేసి పీచంతా తీసేసి ఆ మొక్కజొన్న కండిని అలానే కట్టేవాళ్ళమండి. కానీ ఓము స్వస్తిక్ వేయడం కుదరదు కాబట్టి నేనేం చేస్తున్నానంటే ఇట్లా నిండుగా పసుపు రాసి స్వస్తిక్ వేసి సూది దారాంతో ఇలా కొంచెం గట్టిగా గుచ్చి పండులో నుంచి చెక్కకి కట్టే విధంగా, అంటే పాలవెల్లి కట్టే విధంగా ఈ విధంగా సిద్ధం చేస్తున్నానండి. చాలా అంటే చాలా సులువు, అందంగానూ కనిపిస్తుంది పాలవెల్లి ఇలా కట్టినట్లయితే. పూజలు ఎక్కువ పత్రి లేకపోయినా, పువ్వులు ఎక్కువగా ఇంటికి తీసుకురాకపోయినా, అంటే ఎక్కువ రేట్లు అవి ఉంటాయి కదండి పండుగ సమయాల్లో. ఆ సమయంలో మేము ఏం చేసేవాళ్ళమంటే ఈ విధంగా ముందుగానే తొడిమిలేని ఒక పండుని తీసుకున్నాను కదా, దానికి టూత్పిక్ పెట్టేశాను, దారం కట్టేశాను, చివరి భాగాన్ని సూది ఎక్కించుకున్నాను. శాటిన్ రిబ్బన్ ఉంటుంది కదండి, ఏ రిబ్బన్ అయినా లేదా చిన్నప్పుడు జడలు వేసుకునేటప్పుడు రిబ్బన్లు అవి వాడుతూ ఉంటాం కదా, అవైనా సరే ఆ రిబ్బన్లైనా సరే ఈ విధంగా చుట్టి ఆ తర్వాత పూస ఎక్కించేవాళ్ళం. ఈ విధంగా అక్కయితే బాగా అలంకరణ చేసేదండి. నేనైతే మాత్రం ఆకులు పువ్వులు ఉంటే గబగబా కొట్టేసి పక్కనకు వెళ్ళి టీవీ చూస్తూ ఉండేదాన్ని. మా అక్క మాత్రం క్రియేటివిటీగా ఏ పనైనా చేస్తూ ఉండేది. ఈ ఆలోచన మాత్రం మా అక్కదేనండి. మీరు ఏవైనా మార్కులు వేయగలిగితే మాత్రం మా అక్కకు మాత్రమే వేయండి. మీకు ఈ చిన్న ఆలోచన నచ్చినా కూడా కింద కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. కొన్ని పూసలైతే సూదికి ఎక్కడం లేదండి. అలాంటప్పుడు ఏం చేయాలంటే కొద్దిగా తడి చేసి పసుపు ఎక్కువగా రాసి ఇలా పూస కనుక ఎక్కించినట్లయితే వెంటనే ఎక్కుతుందండి. పెద్ద ఇబ్బంది ఏమి ఉండదు. ఇవన్నీ కూడా పిల్లలకి మీరు ఇలా చేయండి ఇలా చేయండి అమ్మని చెప్పండి. చక్కగా వాళ్ళే పాలవెల్లినైతే అందంగా అలంకరణ చేస్తారు. వారి ఆలోచనకి వదిలేసేయండి. ఎందుకంటే క్రియేటివిటీ అనేది ఎవరి సొత్తు కాదండి. కాబట్టి పిల్లల్లో కూడా మంచి క్రియేటివిటీ ఉంటుంది. అదంతా కూడా మీరు బయట తీసిన వాళ్ళు అవుతారు. ఒక్కసారి వారికి ఏదైతే అప్పచెప్పండి, ఇక వారి ఆలోచనలు చూసి మీరే ఆశ్చర్యపోతారు. ఇలా పిల్లలు రెడీ చేస్తున్నప్పుడు వారి పక్కనే కూర్చొని vinayakachavithi పండుగలో అసలు పాలవెల్లి ఎందుకు కడతారు అనే విషయాన్ని కూడా చెప్తూ ఉండండి. అసలు ఎందుకు కడతారు పాలవెల్లిని vinayakachavithi పండుగలో అంటే, ఆకాశంలోని నక్షత్రాల సమూహాన్ని పాలపుంత అని అంటారు. దీనిని పాలవెల్లితో పోలుస్తారు. పాలవెల్లిని పాలపుంత అనుకుంటే అందులోనూ ఉండే నక్షత్రాలు మనం కట్టే కాయలు. కాబట్టి ప్రకృతిలో సృష్టి, స్థితి, లయ అనే మూడు స్థితులు ఉన్నట్లే గణేశుని పూజలో ఈ మూడు స్థితులను ప్రతీకలుగా చెప్తుంది. ఈ భూమిని సృష్టి సూచించేందుకు మట్టి ప్రతిమను జీవాన్ని, స్థితిని సూచించేందుకు పత్రిని, ఆకాశం లయని సూచించేందుకు పాలవెల్లిని ఉంచి పూజిస్తారు. పాలవెల్లి చతురస్రాకారంలో ఉంటుంది. ఉండే నాలుగు దిక్కులను అన్ని దిక్కుల్లో ఉండే దేవతలను పూజించినట్లే పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టిన పాలవెల్లి గణేశుని పూజలో కడతారు. అంతేనండి, చాలా సులభం అన్నమాట. ఈ విషయాలు కూడా పిల్లలకి చెబుతూ పాలవెల్లి ఎలా కట్టాలి, అసలు ఎందుకు కడతారనే విషయం కూడా తెలియజేయవచ్చు. ఇక వినాయకుని పూజలో పీటను కూడా ఏర్పరుస్తూ ఉంటాం కదా, మరి వినాయకుడికి ఆసనం అనేది ఏర్పరచాలి. అందుకు పూజాపీటను ముందుగానే నీటితో కడిగి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి వరిపిండితో ముగ్గులు అనేవి వేయాలి. vinayakachavithi పండుగలో పిల్లల పుస్తకాలు కూడా నిండుగా పసుపు రాసి కుంకుమ బొట్లు అవి పెట్టి వినాయకుని మండపానికి పక్కనే ఈ పుస్తకాలు అవి పెట్టి పూజలు అవి చేస్తూ ఉంటాం కదా. మేమైతే ఆ పుస్తకాలలో ఓం అని స్వస్తిక్ అని పెద్ద పెద్దగా రాసేవాళ్ళం అనమాట. ఎంత పెద్దగా రాస్తే వినాయకుడు అంత బాగా ఆశీర్వదిస్తాడు, చదువు బాగా వస్తుందని ఒక ఉద్దేశంతో అలా చేసేవాళ్ళమండి. ఇప్పుడైతే చిన్న చొక్క అనమాట, పసుపు అలాగే చిన్న చొక్క కుంకుమ పెడుతూ ఉంటారు. మేమైతే అప్పట్లో అలా చేసేవాళ్ళం.
ముగ్గులు వేయడం కొంచెం ఇబ్బంది అయితే మాత్రం ఇటువంటి స్టెన్సిల్స్ ఉంటాయండి. స్టెన్సిల్స్ మీద కొద్దిగా వరిపిండి వేసినట్లయితే స్వస్తిక్ చూసారు ఎంత అందంగా కనిపిస్తుందో. కమల పుష్పాలు, అలాగే స్వస్తిక్, స్వామివారి పాదాలు. ఈ విధంగా పూజాపీటను అయితే సిద్ధం చేసుకోవాలి. ఇక paalavelli ఎలా కట్టాలి అంటే కాటన్ థ్రెడ్ కానీ పురుకోస కానీ ఎటువంటి వైర్లు ఉన్నా కూడా కిటికీకి ఈ విధంగా కట్టుకోవచ్చండి. మేము అపార్ట్మెంట్స్లో ఉంటామండి, మరి మేము ఎలా కట్టాలి అంటే మనకి హుక్స్ అవి ఉంటాయి కదండి, ఆన్లైన్లో అవైలబుల్గా ఉంటాయి. వాటినైనా లేదా ఒక మేకు కొట్టైనా సరే మీరు ఎక్కడైనా సరే ఇంట్లో అనేది పూజ చేయవచ్చు. కానీ ఉత్తర దిక్కులో కనుక vinayakachavithi పండుగ paalavelli కడితే చాలా అంటే చాలా మంచిది. మీకు అవైలబిలిటీ ఉంటే మాత్రం తప్పనిసరిగా ఇంటికి ఉత్తర దిక్కున మీరు ఈ పాలవెల్లిని అయితే ఏర్పరచడానికి ట్రై చేయండి. పాలవెల్లికి తాళ్ళు కట్టి దాని కిటికీ కట్టడం అనేది మా నాన్నగారి పని అనమాట. ఒక్కోసారి కిటికీ కట్టేవాళ్ళం, లేదంటే ఇంటి మధ్యలో ఉత్తరం వైపుగా మేకు కొట్టి గోడకి ఆ మేక్కి వేలాడదీసేవాళ్ళమండి. ఇప్పుడంటే అపార్ట్మెంట్స్లో ఏమి అంటే ఇలా మేకులు అవి కొట్టకూడదని చెప్తూ ఉన్నారు కాబట్టి హుక్స్ అనేవి మనకి ఆన్లైన్లో అవైలబుల్గా ఉంటాయి. ఆ హుక్స్ అయినా పెట్టుకుని చక్కగా కట్టుకోవచ్చు. చాలా అంటే చాలా స్ట్రాంగ్గా ఉంటాయి. ఇక్కడ మీరు చూస్తున్నది ఇవి మర్రి ఆకులండి. మర్రి ఆకులు, మామిడాకులు, తమలపాకులు ఇలాంటివి ఏవైనా సరే ఈ విధంగా తాళ్ళు కనిపించకుండా అందంగా ఉండాలి అంటే మాత్రం ఇటువంటి ఆకులన్నింటిని కూడా ఇలా పించేసుకోవచ్చు. అయితే పూజలు ఎక్కువగా పత్రి ఉపయోగిస్తూ ఉంటాం కదండి. 21 పత్రితోటి వినాయకుని పూజలు అది చేస్తూ ఉంటాము. ఆ పత్రితో పాటుగా గరికె కూడా కొంచెం ఎక్కువగా తెచ్చుకోండి. ఎక్కువగా తెచ్చుకున్నట్లయితే ముందు రోజు ఇలా సిద్ధం చేసుకోవచ్చు. గరికని అంతటిని కూడా ఒక దగ్గరగా తీసుకొచ్చి రౌండ్ షేప్లో పెట్టుకోవటం లేదా ఒకే లైన్గా పెట్టుకోవడం వలన ఏమవుతుందంటే మీకు గరిక అనేది మాల కట్టడానికి ఈజీగా ఉంటుంది, లేదా మండపానికి అందంగా అలంకరణ చేయడానికి బాగుంటుంది. కొద్దిపాటి గరికతోనే వినాయకుని పూజ చేస్తేనే అత్యంత ప్రీతికరంగా భావిస్తూ ఉంటాడు వినాయకుడు. అటువంటిది గరిక మండపాన్ని గనక మనం ఏర్పరిచినట్లయితే అక్కడ నివాసం ఉంటారని చెప్తూ ఉంటారండి. ఎక్కడైతే గరిక మండపం ఉంటుందో అక్కడ వినాయకుడు స్థిర నివాసం ఏర్పరచుకుని ఉంటారు అని చెప్తూ ఉంటారు. కాబట్టి ఇలా నేను మా అత్తగారు అయితే గరికతో తోరణాన్ని కడుతున్నారండి. ఆ విధంగా గరిక మండపాన్ని కూడా తయారు చేద్దాము. ఈ వీడియో పూర్తిగా ఇక్కడ వరకు చూసారంటే వీడియో మీకు అంతో ఎంతో నచ్చే ఉంటుంది. తప్పనిసరిగా వీడియో లైక్ చేయండి. అలాగే మీరు వీడియో చూసిన ప్రతి ఒక్కరికి కూడా మా ఐడియాస్ ఏమైనా నచ్చినట్లయితే కింద కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఇలా తెలియజేయడం ద్వారా మరిన్ని వీడియోస్ చేయడానికి నాకు ప్రోత్సాహకరంగా ఉంటుంది. మీ అభిప్రాయానికి, మీ ఆలోచనలకి నేను చాలా అంటే చాలా విలువిస్తానండి. కాబట్టి మీలో ఎవరైనా సరే మీ దగ్గర ఉన్నటువంటి ఐడియాస్ అన్నింటిని కూడా paalavelli ఎలా కట్టాలి విషయాన్ని మాకు కమెంట్స్ ద్వారా తెలియచేయండి. మరి వచ్చే ఏడాదిలోపు నేను వీడియో మళ్ళీ షేర్ చేయాలి కాబట్టి అప్పుడు మీ అందరూ తప్పనిసరిగా వీడియోస్ ద్వారా కమెంట్లు అన్నీ కూడా చదివి మరి అవన్నీ నేను అమలుపరుస్తానండి. అలాగే గరిక మండపం అని చెప్పాను కదండి, ఇప్పుడు గరిక తోరణం అయితే కట్టేశాను. ఇక గరిక మండపం ఎలా తయారు చేయాలి అంటే అరిటాకులు తీసుకొని పాలవెల్లి పైన ఈ విధంగా ఏర్పరచాలి. ఇక గరిక అంతటిని కూడా ఆ అరిటాకుల మీద వేసేయాలండి. కొంత పత్రి కూడా వేయవచ్చండి, కానీ గరికంటే వినాయకుని చాలా అంటే చాలా ప్రీతి. ఇలా గరికంతా మండపం పైన వేసిన తర్వాత ఇంకా మర్రాకులు కానీ లేదా మీరు మామిడాకులు, తమలపాకులతో అలంకరణ చేశారు కదా, పసుపు కుంకుమతో అలంకరణ చేయండి. చిటికెడు పసుపు కుంకుమతో అలంకరణ చేస్తే ఆ మండపానికి చాలా అందాన్ని తీసుకొస్తుంది.
మండపాన్ని మీరు గమనించినట్లయితే పసుపు, ఎరుపు, పచ్చ ఈ మూడు రంగులు మాత్రమే కనిపిస్తూ ఎంతో అందంగా తయారైంది కదూ. ఇంకా పూజలు మరింత అందాన్ని తీసుకురావాలి అంటే మాత్రం పాలవెల్లి కట్టక ముందే ఒక క్లాత్ అనేది, బ్యాక్గ్రౌండ్ క్లాత్ అనేది వేసుకోవచ్చండి. అది మనం కట్టేటటువంటి పాలవెల్లికి కాంట్రాస్ట్గా ఉండాలి. అప్పుడే ఇంకా అందంగా కనిపిస్తుంది పాలవెల్లి అనేది. ఇంకా మండపాన్ని మీరు గమనించినట్లయితే ఆవు దూడ ఉన్నటువంటి ఒక ఫ్రేమ్ అయితే పూజలో పెట్టానండి. ఇలా బ్యాక్గ్రౌండ్ పెట్టుకున్న తర్వాత ఎదురైతే వినాయకుడి ప్రతిమను పెడతాను. ఈ మట్టి ప్రమిద కూడా నేనే తయారు చేస్తానండి ప్రతి సంవత్సరము. ఆల్రెడీ మన ఛానల్లో మట్టి వినాయకుడిని సులువుగా ఏ విధంగా తయారు చేయవచ్చు అనే విషయాన్ని ఒక వీడియో ద్వారా పోస్ట్ చేస్తున్నానండి. లింక్ డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. ఇక ఇదేనండి ఈరోజు వీడియో. మీ అందరికీ నచ్చింది, యూస్ఫుల్ అవుతుంది అనుకుంటున్నాను. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుంటానండి. ఇక అప్పటి వరకు నమస్కారం అండి.